Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. ఈరోజు మదనపల్లె జిల్లా ఆసుపత్రి నందు జనచేతన మరియు ICTC డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో ఆసుపత్రి సిబ్బంది, పోలీసు శాఖ మరియు స్వచ్ఛంద సంస్థలు, కళాశాల విద్యార్థులు పాల్గొనడం జరిగింది. అలాగే హాస్పిటల్ నుంచి బెంగళూరు బస్టాండ్ వరకు Students Rally కూడా నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్య అతిథులుగా R M O doctor Sai Sukram, A ART medical officer, I C T C councillor Jayakumar, police special branch Rammurthy మరియు జనచేతన ప్రాజెక్టు డైరెక్టర్ దేవాదానం ఎంఈఓ వెంకటేష్ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
అందరికీ నా నమస్కారాలు. ఈరోజు చాలా మంచి విషయం ఇది. మనం అవగాహన పెంచుకోవడానికి కోసమే. అన్ని వ్యాధులు ఏదో ఒక కారకంతోనే వస్తాయి, కానీ ఈ ఒక్క వ్యాధి మనమే కారకం.
ఈరోజు మన మదన మదనపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నందు World AIDS Day సందర్భంగా చైతన్యం కలిగించేటువంటి సంకల్పంతో డిసెంబర్ ఫస్ట్ కాబట్టి రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన ఆర్ఎంఓ షుకూర్ సార్ గారికి, అలాగే మన జ- డాక్టర్ జయకుమార్ గారికి, డాక్టర్ హుమయూన్ సార్ గారికి.
ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం, World AIDS Day అంటే వరల్డ్ ఎయిడ్స్ డేని ఎందుకు జరుపుకుంటామంటే అవేర్నెస్ కలిగించడానికి, ఎయిడ్స్ పేషెంట్ల పట్ల మనము దయతో వాళ్ళకు.